అందరికీ నమస్కారం. తిరుపతిలోని శ్రీ కోదండరామ స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఐదవ రోజు ఆదివారం ఉదయం మోహిని అవతారంలో శ్రీ రామచంద్రమూర్తి పల్లకిపై ఊరేగింపుతూ భక్తులకు కనువిందు చేశారు. ఉదయం ఎనిమిది గంటల నుండి పది గంటల వరకు ఆలయ నాలుగు మాడ వీధుల యందు ఈ ఉత్సవం జరిగినది. మోహిని అవతారం వృత్తాంతం భాగవతంలో రమణీయంగా వర్ణించబడింది. సురాసురులు అమృతం కోసం క్షీరసాగరాన్ని మదిస్తారు. చివరికి వారు కోరుకున్న అమృతం లభిస్తుంది. దానిని పంచుకోవడంలో కలహం తప్పదు. ఆ కలహాన్ని నివారించి అసురులను వంచించి సురులకు అమృతాన్ని పంచడానికి శ్రీహరి మోహిని రూపంతో సాక్షాత్కరిస్తాడు. తనకు భక్తులు కానివారు ఆ మాయాధీశులు కాక తప్పదని, తనకు ప్రసన్నులైన వారు మాయను సులభంగా దాటగలరని ఈ మోహిని రూపంతో ప్రకటించారు. మనము ఒకసారి కోదండరామస్వామి వారి మోహిని అవతార పల్లకి సేవ విజువల్స్ చూద్దాం.
ॐ सुवीराः प्रजाः प्रजनयन् परेः शुक्रः शुक्रशोचिषा स्तुतोऽसि जनधाः देवास्त्वामन्थिपाः प्रणयन्तु सुप्रजाः प्रजाः प्रजनयन् परेः मन्थी मन्थिशोचिषा सञ्जग्मानौ दिवा पृथिव्यायुः सन्धत्तं तन्मे जिन्वदम् प्राणगुं सन्धत्तं तं मे जिन्वदम् अपानगुं सन्धत्तं तं मे जिन्वदम् व्यानगुं सन्धत्तं तं मे जिन्वदम्।
శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. దివ్య సాకేత రామచంద్రస్వామి కృపాకటాక్ష సిద్ధిరస్తు. తథాస్తు.
మీరు చూసి తరించారు కదండి. పల్లకి సేవలో శ్రీ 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 పెద్ద జీయంగార్ స్వామివారు, శ్రీ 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 చిన్న జీయంగార్ స్వామివారు, ఆలయ ప్రత్యేక శ్రేణి deputy E O Shrimati Parvathi, A E O Shri Durgaraju, Kankana Bhattar Shri Anand Kumar Dikshitulu, superintendent Shri Ramesh, temple inspector Shri Muniratnam, Shri Jaya Jayakumar, ఆలయ అర్చకులు విశేష సంఖ్యలో భక్తులు కూడా పాల్గొన్నారు. మరి చూశారు కదండి, మన ఎస్ఎస్టీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, బెల్ ఐకాన్ ఇచ్చి, షేర్ చేసి, లైక్ కొట్టి మీ కామెంట్స్ తెలపండి. మీరు ఇచ్చే కామెంట్సే నాకు మరింత ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఉంటాను, మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం.